హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. అవేంటో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్, నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క మొదటి శుభవార్త ఏంటంటే, మహిళలకు శ్రీ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా కోడళ్ళ వారికి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇప్పుడు మంజూరు అయితే చేస్తున్నారండి. ఎవరైతే ఇంకా అప్లికేషన్స్ పెట్టుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకోండి. అలాగే ఇక రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పుడు టూ మంత్స్ నుంచి ఆల్రెడీ సన్న బియ్యం అనేది ఆరు కేజీలు ఒక ప్రతి ఒక్కరికి కూడా ఆరు కేజీల బియ్యం అనేది రావడం జరుగుతుంది. అలాగే ఇక ప్రస్తుత ప్రతి ఒక్కరికి కూడా ఇలాగ మీ పిల్లల యొక్క పేర్లు ఎవరైతే యాడ్ చేసుకోలేదో వెంటనే మీరు యాడ్ చేసుకోండి. ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ మీ సేవలో ఈకేవైసీ మీ పిల్లల పేర్లు యాడ్ చేసుకునే ముందు చేసుకోవాలండి. వేలిముద్రలు ఖచ్చితంగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు అందరికీ కూడా సన్న బియ్యం అనేది రావడం జరుగుతుంది. చూసారు కండి రెండు శుభవార్తలు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.